శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Rudroju Nagaraju ని. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాటి దినఫలాలతో మీ ముందుకొస్తున్నాను. ఈరోజు వాణిజ్యానికి వాక్కుకు అధిపతి అయిన బుధ భగవానుడి ప్రభావం అత్యంత బలంగా ఉంది. అందుకే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, వ్యాపార ప్రకటనలకు, మీడియా సంబంధిత పనులకు ఇత ఇది ఒక అద్భుతమైన రోజు. అయితే మధ్యవర్తిత్వం చేయడానికి, ఇతరులకు సలహాలు సూచనలు ఇవ్వడానికి, నూతన భాగస్వాములు భాగస్వామ్యాలు మొదలు పెట్టడానికి కూడా పూర్తిగా అనుకూలిస్తుంది. అయితే ఈరోజు మీ వాక్కు చాలా జాగ్రత్తగా ఉండాలి. అబద్ధాలు, అనవసరం గొప్పలు, ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం వంటి వాటికి దూరంగా ఉండడం శ్రేయస్కరం. ఇక బుధవారం నాడు అదృష్టం ఏ రాశుల వారిని వరించబోతుందో చూద్దాం. ధనుస్సు, కుంభము, మీనము, అలాగే కర్కాటకము, కన్యారాశుల వారికి ఈరోజు తిరుగుండదు. మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయవంతంగా పూర్తవుతాయి. అయితే వృశ్చిక మరియు మేషరాశి వారు కాస్త అప్రమత్తంగా ఉండాలి. పనులలో తొందరపాటు వద్దు. చిన్న చిన్న గాయాలయ్యే అవకాశం ఉంది. సో మిగిలిన రాశుల వారికి సామాన్య ఫలితాలు ఉంటాయి. అందరికీ ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్.